బ్యాంకులో మనము వడ్డీకి అంటే అప్పుగా తీసుకోవడం బెటరా, లేదా మనము చిట్టి రూపంలో డబ్బులు తీసుకోవడం బెటరా, ఏది బెటర్గా ఉంటుంది అని చూసుకున్నట్లయితే, మనం బ్యాంకులో ఒక లక్ష రూపాయలు అప్పుగా తీసుకున్నాం. ఆ లక్ష రూపాయలని ఇరవై నెలల పాటు మనము చెల్లించాలి. సంవత్సరానికి ఏడు పర్సెంట్ వడ్డీ, అంటే వంద రూపాయలకు ఏడు రూపాయలు వడ్డీ అవుతుందన్నమాట. వంద రూపాయలకు ఏడు రూపాయలు వడ్డీ అవుతుంది. అట్లా మనము ఇరవై నెలల పాటు మనం కట్టాల్సినటువంటి అమౌంట్ ఎంత అంటే, ఒక లక్ష రూపాయలు అప్పుగా తీసుకుంటే లక్ష ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు కట్టాలి. అంటే అసలు లక్ష రూపాయలు కట్టాలి ఈ ఇరవై నెలల పాటు. అదేవిధంగా ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది వడ్డీ కట్టాలి అదన్నమాట. అంటే మనం ఈఎంఐ రూపంలో చెల్లిస్తామన్నమాట అది ఇరవై నెలల పాటు. అదే మనము ఒక చిట్టి వేసామనుకోండి, ఇరవై నెలలకు మనం చిట్టి వేస్తే మనకు చేతికి వచ్చేటువంటి అమౌంటు మనకు మొదట్లోనే అవసరం ఉండి మనము మనకు మొదట్లోనే లక్ష రూపాయలు అవసరం ఉంది అని చెప్పేసి మనం తీసుకుంటే, చిట్టి లేపినట్లయితే వాళ్ళు మనకు చేతికి ఎనభై వేల రూపాయలు మాత్రమే ఇస్తారు. కానీ మనం కట్టాల్సింది మాత్రం లక్ష రూపాయలు కట్టాలి. ఇరవై నెలల పాటు లక్ష రూపాయలు కట్టాలి. మనకు వచ్చే అమౌంట్ మాత్రం ఎనభై వేల రూపాయలే. అంటే మనము ఎనభై వేల రూపాయలు తీసుకున్నాం, అసలు కట్టాల్సిన వడ్డీ ఇరవై వేల రూపాయలు కలిపి మొత్తం లక్ష రూపాయలు కట్టాలి ఇరవై నెలలకు. అంటే నెలకు ఐదు వేల రూపాయల చొప్పున నెలకు ఐదు వేల రూపాయల చొప్పున ఇరవై నెలల పాటు లక్ష రూపాయలు కట్టాలి. కానీ మనకు వాళ్ళు ఇచ్చేది ఎనభై వేల రూపాయలే. అంటే మనకు ఇరవై వేల వడ్డీ పడ్డట్టు. అదే లక్ష రూపాయలు బ్యాంకులో తీసుకున్నట్లయితే మనకు ఏడు పర్సెంట్ వడ్డీ చొప్పున ఇరవై నెలలకు ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది వడ్డీ అవుతుంది. కాబట్టి ఇక్కడ బ్యాంకు ద్వారా తీసుకునేటువంటి అప్పు అనేది బెటర్గా ఉంటుంది. అయితే ఇది మనం నేను ఏడు పర్సెంట్ తీసుకొని లెక్క కట్టిన, అంటే వంద రూపాయలకు ఏడు రూపాయలు వడ్డీ అన్నమాట సంవత్సరానికి. అది మీరు బ్యాంకు ఇప్పుడు అప్పు తీసుకునేటప్పుడు చిట్టి ద్వారా అయితే బెటర్గా ఉంటుందా, బ్యాంకు ద్వారా అయితే బెటర్గా ఉంటుందా అనేది కంపేర్ చేసుకొని ఇప్పుడు నేను చెప్పిన విధంగా దేని ద్వారా అయితే బెటర్గా ఉంటుందో అది తీసుకోండి. అది అంటే ఏడు పర్సెంట్ ఉండొచ్చు వడ్డీ బ్యాంకులో, ఎనిమిది పర్సెంట్ ఉండొచ్చు, తొమ్మిది పర్సెంట్ ఉండొచ్చు, పది పర్సెంట్ ఉండొచ్చు. అంటే మనం తీసుకునేటువంటి అప్పు రకాన్ని బట్టి, అది హౌస్ లోనా, కార్ లోనా, లేకుంటే ఉంటాయి కదా రకరకాల లోన్స్ ఉంటాయి కదా, ఆ లోన్ని బట్టి ఆ వడ్డీ అనేది మారుతూ ఉంటుంది అన్నమాట. ఆ దాన్ని మన చిట్టీని కంపేర్ చేసుకొని ఏది మనకు బెటర్గా ఉంది అనేది చూసుకొని తీసుకోవడం బెటర్ అన్నమాట.